మొత్తం వర్షము. ఈ వర్షానికి ఈ మట్టి స్మెల్ వస్తుంది, ఎంత బాగుంటుంది అంటే అది ఎంత స్మెల్ వస్తుంది అనమాట. Hello guys, welcome back to my channel smiley star Nandu. So అందరు నన్ను బాగున్నారా? హోప్ మీ అందరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను అనమాట. అండ్ ఇవాళ అయితే ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అండ్ మన వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. అట్లానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో సజెషన్లు అయితే పడుతుంది అనమాట. ఇంకొంతమంది అయితే చూస్తారు. I hope మీ అందరు నన్ను సపోర్ట్ చేస్తుందైతే అనుకుంటున్నాను. అండ్ అట్లానే ఇవాళ నేను ఒక మంచి కుకింగ్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. ఏంటో కాదు, సండే స్పెషల్గా వెజ్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ టైం అనమాట అది చేయడము. నేనైతే దాన్ని ట్రై చేయాలి, తినటం ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. అండ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope you. And వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా స్టార్ట్ చేసేద్దాము. అయితే కడాయి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేస్తాం. సో ముందుగా నెయ్యి అయితే హాఫ్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ప్యాకెట్ నెయ్యి యూస్ చేస్తున్నాను, ఇది కూడా మంచి టేస్టే వస్తుంది. అండ్ బిర్యానీ మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాం. బిర్యానీ ఆకు, సో బిర్యానీ మసాలా అయితే కొద్దిగా యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి. మసాలా దినుసులు అయితే మంచిగా ఉడికాయి. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే సన్నగా తరగబెట్టినవి ఇందులో మిక్స్ చేసుకోవాలి. ఇవి ఒకసారి కలుపుకుందాం. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే పుదీనా అయితే యాడ్ చేసుకుందాం. మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది అనమాట పుదీనా ఆకు. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చి మంచిగా వేగాలన్నమాట. తర్వాత మనం కట్ చేసి పెట్టిన వెజిటేబుల్స్ యాడ్ చేసుకుందాం. సో ముందైతే ఇవి మంచిగా ఫ్రై చేసుకుందాం ఒక ఫిఫ్టీన్ మినిట్స్. సో పచ్చిమిర్చిలు కూడా మంచిగా వేగాయి ఇప్పుడు లైట్గా. ఇప్పుడైతే వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాము. మనం కట్ చేసి పెట్టిన క్యారెట్, బీనీస్ ఇవన్నీ యాడ్ చేసుకున్నాం మనం. అండ్ టమోటాస్ ఇవి ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
సో ఇవి లైట్గా కుక్ అవ్వాలన్నమాట వెజిటేబుల్స్ ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాం ఇంకొకసారి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంచిగా కుక్ చేసుకుందాం. రుచికి సరిపోయినట్టు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మిక్స్ చేస్తాయి ఇవన్నీ. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక వెజిటేబుల్స్ని మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ అయితే ఇందులో వేసేద్దాం. ఇప్పుడు పేస్ట్ని ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి అయితే యాడ్ చేస్తా. ఇప్పుడు ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఫైనల్గా ఒక్కొక్కసారి మిక్స్ చేసుకుందాం. నేను ఒకటిన్నర గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. దానికి మూడు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కడిగి పెట్టిన బియ్యం అయితే ఇందులో వేసేస్తున్నా. అనుకోకుండా క్లైమేట్ అయితే మారిందనమాట. వర్షం వచ్చేటట్టుంది అసలు, చల్లగా వస్తుంది గాలి కూడా. ఈ జాంపండు చెట్టుకు ఒక కాయ కాసి ఉండాలి. చూడండి మబ్బు అసలు మెరుపులు వస్తా ఉన్నాయి. అనుకోకుండా ఏంది ఈ వర్షము, అనుకోకుండా ఏంటి వర్షం. బాగుందా? ఉరుములు అయితే పెద్దగా వస్తున్నాయి అసలు. ఇదోండి కంకులు తీసుకొచ్చాను ఈరోజు. సో ఇవైతే రెండు వచ్చి సిక్స్టీ రూపీస్ అట. సో వర్షం వస్తే అవి నేను ఉడకబెట్టుకొని తింటా ఇప్పుడు. ఇన్ని చిన్న చిన్నగా తోరలు అయితే పడుతూ ఉన్నాయి. ఇదండి చిన్న చిన్న చినుకులు. సో ఇప్పుడైతే ఇప్పుడైతే నేను వేడి వేడిగా కంకులు తెచ్చాను అనమాట. అవైతే నేను వేడివేడిగా ఉడకేసుకుంటాను. సో ఈ వర్షంలో హాట్ హాట్గా తినొచ్చు, బాగుంటుంది. అసలు నేనైతే ఈ మట్టి వాసన చూసేదానికే వస్తాను అనమాట బయటికి. ఎంత బాగుంటుంది స్మెల్ ఇక్కడ, ఈ మట్టి స్మెల్ వర్షం వస్తే. అక్కడంతా చూడండి, అదంతా రోడ్డు అనమాట. సో వెహికల్స్ అవన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆ చెట్లు మొత్తం అయితే ఆ వర్షానికి అసలు ఏమీ కనపడడం లేదు. ఇక్కడ కూడా చూడండి ఫుల్గా వర్షం అసలు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక వర్షం కూడా ఆగిపోయింది అనమాట. అండ్ ఇవాళతో ఇదే అనమాట వీడియో. సో కొత్తగా మన ఛానల్ మీరు చూసిన please do comment, subscribe my channel smile channel. ఆ హోప్ మీ అందరూ నేను సపోర్ట్ చేస్తానైతే అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. రేపైతే ఇంకొక మంచి వీడియో మీ ముందుకైతే వచ్చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు ఉంటాను. బాయ్.